ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు కొరివి అరుణ్ కుమార్.
నిన్న బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం అనేది చాలా బాధాకరం. దీనికి ముఖ్యంగా తెలంగాణ నుంచి ఎంపీలుగా ఎన్నికైన
తెలంగాణ తెలుగు ప్రజలకు సంబంధించి ఈ ప్రాంతం నుంచి కేంద్ర మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ గారు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని గుజరాత్ మరి పద్యం పలికితే ఈ తెలంగాణ తెలుగు ప్రజల మీద ప్రేమ ఉందేమో అనుకున్నాం. కానీ బడ్జెట్లో రూపాయి కేటాయించకపోవడాన్ని చూస్తే నిర్మలా సీతారామన్ కానీ, ఈ నరేంద్ర మోడీకి కానీ, బీజేపీ నాయకులకు తెలంగాణ ప్రజలన్నా తెలుగు ప్రజలన్నా కూడా మరి మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని చూసి భయపడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతాయి, మేము ఇక్కడ మా పీటలు కదులుతాయని చెప్పి ఈరోజు బీజేపీ నాయకులు తెలంగాణ రాష్ట్రాన్ని ఖండించి చూస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రజల ఓట్లతోటి ఎంపీలుగా చలామణమై ఎంపీలుగా గెలిచి ఇలా పదవులు పొందినటువంటి మీరంతా కూడా ఏమాత్రం చిత్తశుద్ధున్నా వారి పదవులకు రాజీనామా చేయాలి. కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు ఇద్దరు కూడా ఏమాత్రం చిత్తశుద్ధున్నా వారి పదవికి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.